హలో డియర్ ఫ్రెండ్స్, నేను ఒక నూతన మొక్కతో మీ ముందున్నాను. ఇదే ఏనుగు పల్లేరు. పువ్వులు చాలా ఆకట్టుకునేలా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, పెట్టుకోవాలనిపిస్తుంది. ఇవి ఆకులు. ఈ ఏనుగు పల్లేరు ఆకులు ఈ విధంగా ఉంటాయి. అసలు ఏనుగు పల్లేరు అంటే ఏంటి? ఈ మొక్క గురించి మనం క్లుప్తంగా తెలుసుకోవాలంటే ముందుగా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏనుగు పల్లేరు దేనికి ఉపయోగపడుతుంది? ఈ పల్లేరు కాయలకి ముళ్ళు ఉంటాయి, షార్ప్గా ఉంటాయి. అవి గుచ్చుకుంటే చాలా ప్రమాదం. చిన్నప్పుడు నాకు ఏనుగు పల్లేరు కాయ గుచ్చుకుని సప్టిక్ అయింది. మా నాన్నగారే నాకు ఇంజెక్షన్స్ చేశారు. చాలా బాధపడాల్సి వచ్చింది. అందుకే పల్లేరు కాయల్ని తొక్కమాకండి, ముళ్ళు గుచ్చుకుంటాయి. ఏనుగు పల్లేరు కాయలు అంటారు వీటిని. ఏనుగు పల్లేరు అనే పేరుతో పిలువబడే మొక్కలకు రెండు శాస్త్రీయ నామాలు ఉంటాయి. నేను చాలా దూరం నడిచి వచ్చి మీకోసం ఈ వీడియో తీస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పల్లేరు జాతిలో పెద్ద రకమైన మొక్కను ఏనుగు పల్లేరు అని కూడా అంటారు. పెడాలియం మ్యూరెక్స్ అనేది దీని యొక్క శాస్త్రీయ నామం. తెలుగులో ఏనుగు పల్లేరు అని పిలిచే మొక్కలలో ఒకటి పెడాలియం మ్యూరెక్స్. ఇది పెడాలియసీ కుటుంబానికి చెందింది. నేను ఎక్కడుంటే అక్కడ చక్క చిన్న పిల్లలు ఉంటారు. సాధారణ పేర్లు చాలా ఉన్నాయి దీనికి. ఈ మొక్కను ఇంగ్లీష్లో ఎలిఫెంట్ క్యాల్ట్రాఫ్ అంటారు, లేదా లార్జ్ క్యాల్ట్రాఫ్ అంటారు. ఇది ఏపుగా నిటారుగా పెరిగే ముళ్ళ మొక్క. ఇది ఒక పొదలా వ్యాపిస్తుంది. పువ్వులు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేసరికి చేలో నుంచి వాడిపోయాయి. చూసారా, చెట్టుకుంటే అందంగా ఉన్నాయి, నిగనిగలాడుతున్నాయి, ఇక్కడికి వచ్చేసరికి వాడిపోయాయి. పల్లేరు అనే పేరుతో పిలిచే మరొక మొక్క కూడా ఉంది, హైగ్రోఫిలా ఆర్క్యులేటా. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ముందుగా ఈ ఏనుగు పల్లేరు గురించి తెలుసుకుందాం. పువ్వులు చూసారా ఎలా ఉన్నాయో మనం చూసాం కదా. చెట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉన్నాయి, పీకితే వాడిపోయాయి. ఈ పల్లేరు చాలా ఔషధపు మొక్క, కానీ ముళ్ళు మట్టికి మనం టచ్ చేయకూడదు, తినకూడదు. ఆకులు కూడా తినమాకండి. ఆకులు ఈ విధంగా ఉంటాయి. ప్రతి మొక్కని ఔషధంగా ఉపయోగించుకోవచ్చు. ఇవి వేరు. ప్రతి మొక్క అంటే ఏ పిచ్చ మొక్కలు కూడా వద్దు. ఉదాహరణకు తులసి మొక్క చాలా ఉపయోగపడుతుంది. ఆ విధంగా మొక్కల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వేప మొక్క కూడా చాలా ఉపయోగపడుతుంది.
బోడి కాకర కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మొక్కల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పిచ్చ మొక్కలు తినకూడదు. దీనిని గోక్షుర లేదా పల్లేరు అని కూడా పిలుస్తారు. దీనిని ఆయుర్వేద మరియు సాంప్రదాయ వైద్యంలో మూత్రనాళాల సమస్యలు, మూత్రపిండాల్లో రాళ్ళు మరియు వాపులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇది మూత్ర విసర్జనగా పనిచేస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణలో సహాయపడుతుంది మరియు హృదయ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది మరియు సాంప్రదాయకంగా శక్తిని మరియు లైంగిక ఆరోగ్యాన్ని పెంచడానికి ఉపయోగిస్తారు. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మూత్రపిండాల రాళ్ళు కూడా కరుగుతాయని చెప్పబడుతుంది. ఇదంతా నేను ఇంటర్నెట్లో ఉన్న సమాచారం ప్రకారం మీకు చెప్తున్నాను. ఈ కాయలు ఈ విధంగా ఉంటాయి. డాక్టర్ సలహా లేకుండా మీరు దేనిని కూడా వాడవద్దు, తినవద్దు. డాక్టర్ సలహాతో మాత్రమే దీనిని వాడండి. ఇవి పల్లేరు కాయలు.
పూజే.
ముళ్ళు ఈ విధంగా ఉంటాయి, షార్ప్గా ఉంటాయి. ముళ్ళు చాలా డేంజర్, సెప్టిక్ కూడా అవుతుంది తొక్కితే, ఈ ముళ్ళు గుచ్చుకుంటే.
మైక్లో చెప్పారు విన్నావా?
కాడేలాగా ఉంటుంది ముళ్ళకి, కాడ కూడా ఉంది.
మైక్లో చెప్పారుగా.
ఈ విధంగా ఉంటాయి పల్లేరుకాయలు.
ఏం చేస్తున్నారు?
ఇవి పచ్చివి, బాగా తయారైన పల్లేరుకాయలు నేను తోటలో చూపించాను కదా, చూసారా?
మరి రేపు వెళ్దాం అంటారా? రేపు భోజనాలు
Please subscribe my Bale Nirmala channel. చాలా కష్టపడి తీశాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి.
నీ బండి
ముఖ్యంగా ఈ పల్లేరు మొక్క ఈ విధంగా ఉంటుంది. వాసన మటుకి దుర్వాసన వస్తుంది, మరీ దుర్వాసన కాకుండా సమానంగా అటు ఇటు కాకుండా వస్తుంది. దీని కంపు మరీ భరించలేనిదిగా లేదు, కానీ దుర్వాసన వస్తుంది. ఈ కాయలు చాలా అందంగా ఉన్నాయి, నాకైతే నచ్చాయి. పూలు కూడా చాలా నచ్చాయి. పెట్టుకోకూడదు కానీ ఇవి కోసిన వెంటనే వాడిపోతున్నాయి పువ్వులు. ఈ విధంగా పల్లేరు మొక్క గురించి తెలుసుకున్నాం కదా. ఇంటర్నెట్లో ఉన్న సమాచారం మీకు అందించాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు నేను ఎక్కడుంటే అక్కడే ఉంటారు, చిన్న చిన్న పిల్లలు. చూసారా అలా ఆడుకుంటుందమ్మా పాప. Please subscribe my channel. ఇవి చాలా గట్ల వెంట మొలుస్తాయి, లేదా బీడు భూముల్లో కూడా చాలా ఉంటాయి. Please subscribe my channel.